ఎంత పని చేసావే నిన్ను కొట్టడం కాదే, ఇలాంటి వెధవ పని ఇలాంటి వెధవ పని చేసినందుకు నిన్ను నిన్ను చంపేయాలి, చంపేయాలి, చంపేయాలి. మాట్లాడవేవే, చెప్పవే, ఎన్నాళ్ళైంది చెప్పు.
భగవంతుడా,
మూడు నెలలైతే ఇప్పుడా? ఇప్పుడంటే చెప్పడా? ఇంత జరిగితే ఒక్క మాట ఒక్క మాట నాతో చెప్పి చావచ్చు కదే.
ఏవే, పదో తరగతి కూడా పాస్ అవ్వలేదు, అప్పుడే నీకు ఇదేం పాడుబుద్దే? ఎవడు ఎక్కడుంటాడు? ఎన్నాళ్ళుగా సాగుతోంది రంకు? చంపేస్తాను,
ఒరే సన్నాసి!
ఈ విషయం పది మందికి తెలిస్తే మన పరువు ఏమవుతుంది?
వదలు. అసలు దానికి ఏమైందనుకున్నావు?
కడుపు పని మళ్ళీ నా నోటితో చెప్పించాలా?
నోర్మై! అది నువ్వు అనుకున్నట్టు ఏ తప్పు చేయలేదు. మూడు నెలల క్రితం పెద్ద మనిషి అయింది, ఆ విషయం దాచిపెట్టింది.
అది దాచుకోవాల్సిన కర్మే పట్టిందే.
దాచుకోకుండా మీ అందరికీ చెప్తే ఊరంతా పందిరేసి పండగ చేస్తారా?
చాలే నోర్మి. ఆడపిల్ల పెద్ద మనిషి అవడం అంటే అదొక పండగేనే. పది మంది ముత్తైదువుల్ని పిలిచి
పట్టు చీరలు పెడతావా? నీకు జాకెట్ ఒంటి మీద ఉంటే రెండో జాకెట్ దండ మీద ఉంటుంది. అయినా కూడా పది మందికి తాంబూలాలు ఇచ్చి జాకెట్ గుడ్డలు పెడతావా? ఊరందరికీ భోజనాలు పెడతావా?
తప్పదు కదమ్మా, ఆచార వ్యవహారాలు.
ఇవి ఆచారాలు కాదమ్మా, లేనిపోని ఆర్భాటాలు. మధ్య తరగతి మనుషులు తాతకు మించి చేసుకుంటున్న ఆడంబరాలు.
నువ్వు చెప్పింది నిజమేనమ్మా. మన స్తోమతకు తగ్గట్టుగానే చిన్న ఫంక్షన్ చేస్తే నలుగురికి విషయం తెలిసి
పెళ్లి సంబంధాలు తెస్తారని ఈ సాంప్రదాయం పెట్టారు. నెలకి నాకు యాభై రూపాయలు ఫీజు కట్టడానికి నాన్న నానా అవస్థలు పడుతున్నాడు. పెద్దక్క పెళ్లికి చేసిన అప్పే ఇంకా తీరలేదు, రెండోక పెళ్లి చూపులకి డబ్బే లేదు. నేను ఇంకా చిన్న పిల్లనేనని ఊపిరి పీల్చుకుంటున్న నాన్నకి, నాన్న నేను పెద్ద మనిషిని అయ్యాను, నేను పెళ్లికి రెడీ అయ్యాను నాన్న అని ఎలా చెప్పమంటావు?
ఎంత విన్నానమ్మా.
నేనేమైనా తప్పు చేశానా నాన్న?
లేదమ్మా, నువ్వు నిజంగా పెద్ద మనిషివయ్యావు, పెద్ద మనిషివయ్యావు.
ఒరే అబ్బాయి, ప్రసాదరావు గారు ఇల్లు అమ్ముతానంటున్నారా?
ఎంతంట?
మూడు లక్షల డెబ్బై వేలు చెబుతున్నారు.
వాస్తు బాగుందా?
బాగుంటే మాత్రం అంత డబ్బు ఎక్కడుంది మన దగ్గర?
ఇప్పుడు కొంత ఇచ్చి మిగతా తర్వాత సర్దామని చెబుదామే.
అయ్యగారు వచ్చారా?
అదేంటి గురుగారు మీరు వచ్చారు? కబురు చేస్తే నేనే వచ్చాడుగా.
పర్వాలేదురా, ఎప్పుడు చూసినా ఏదో పని చేస్తూ ఉంటారు. ఎంత ఓపికరా మీకు.
నలుగురు నాలుగు రాళ్ళు సంపాదిస్తేనే కదా బాబు నాలుగేళ్లు నోట్లోకి వెళ్ళేది.
ఎంత కావాలండి?
నాకు డబ్బు అవసరం అని మీ తండ్రి కొడుకులకి ఎలా తెలిసిపోతుందిరా?
రండి బాబు.
కూసోండి.
అడుక్కోవడానికి వచ్చిన వాడికి మర్యాదలు ఎందుకులేమ్మా.
అదేం మాటలండి, మీరు కూర్చోండి.
పెద్దమ్మాయి గారికి పంపాలండి?
లేదురా, మూడో అమ్మాయి పెద్ద మనిషి అయింది.
ఎంత మంచి వార్త చెప్పారు బాబు.
అయితే మా అందరికీ పప్పన్నం పెడుతున్నారన్నమాట. ఇదిగో బాబు, ముందే చెప్తున్నా, కూరగాయలన్నీ నేనే సప్లై చేస్తాను.
దానికి వేడుకలేం చేయట్లేదమ్మా.
మరి డబ్బు?
రెండో దానికి పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను రా. అమ్మాయిని చూసుకోవడానికి ఎల్లుండి మగ పెళ్లి వారు వస్తున్నారు.
సంబంధం కుదిరితే పెళ్లి చేసేస్తారండి?
పెళ్లి చేయడానికే కదరా ఈ తిప్పలన్నీ.
పెద్దింటి సంబంధం ఏర్పాట్లు అవి చెయ్యాలి. ఓ మూడు వేలుంటే.
అలాగేనండి. రేయ్, దిబ్బెలోంచి మూడేళ్ళు పట్రా.
నీకు దేవుడన్న పేరు మీ నాన్న నా కోసమే పెట్టుంటాడురా.
ఊరుకోండి, ఎలాగోలా ఈ సంబంధం కుదిరి పాపకు పెళ్ళి అయిపోతే.
నేను తట్టుకోలేను స్వామి, ఎలాగోలా ఈ సంబంధం కుదరకుండా చేయి స్వామి.
దీంతో నీ బాకీ ఇరవై ఎనిమిది వేల ఐదు రూపాయలు అవుతుందిరా.
ఐదు రూపాయలు ఏంటండి?
పోయిన నెలలో నాకు ఒంట్లో బాగుండక మీ నాన్న రిక్షా ఎక్కానులే.
భలే ఊరే, దానికి లెక్క కడతారేంటండి?
నీ కష్టాన్ని ఉంచుకోలేనురా. ఒరే పట్టాభి, మీ ఇంట్లో టేబుల్ ఫ్యాన్ ఉంది కదా?
ఉందండి.
ఒక్కసారి ఇస్తావా, పెళ్లివారు వస్తున్నారు.
మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది.
వచ్చిన ప్రతి అడ్డమైన విధం ఇదే మాట అన్నాడు.
ఏంటి?
అబ్బే ఏం లేదండి, అమ్మాయి నచ్చిందంటున్నారు కదా, మరి కట్నం అది.
ఒక్క రూపాయి వద్దు.
కొంప తీసి ఈ కొంప రాసిచ్చేయమంటారా?
ఏమొద్దు, పెళ్లి మాత్రం గ్రాండ్గా జరిపించండి. ఎందుకంటే అమెరికా నుంచి నా ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు.
అందుకే ఏ గ్రాండ్ కాకతీయాలోనో అరేంజ్ చేయండి.
అలాగే బావగారు.
మీ స్తోమత ఏంటో మాకు బాగా తెలుసు కాబట్టి ఓ లక్ష మించకుండానే చేసేద్దాం.
లక్ష? దానికి ఎన్ని సున్నాలు ఉంటాయి కూడా మర్చిపోయాం మేము.
రై, నువ్వు మాట్లాడుకో.
అబ్బాయి అన్న దాంట్లో మాత్రం తప్పే ఉందండి. అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తాం?
తల తాకట్టు పెట్టి తెస్తానే.
నీదో తల, దానికో తాకట్టు.
అవసరమైతే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటాను రా. ఐదేళ్ల సర్వీస్ పోతే పోతుంది, లేకపోతే దానికి ఎంతకంటే మంచి సంబంధం తీసుకురాలేనే. ఈ పెళ్లి చేస్తే అది కార్లలోనూ విమానాల్లోనూ తిరుగుతుందే.
మనమంతా రోడ్ల మీద అడుక్కు తినొచ్చు. ఎగస్ట్రాలకి వెళ్ళక దాని మొహానికి ఏ రెండో పెళ్ళోన్నో చూడు చాలు.